పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.
కూటమి నాయకులు జాగ్రత్తగా ఉండాలి, C M Chandrababu Naidu warning. సోష‌ల్ మీడియాలో అందరూ జాగ్రత్తగా, రాష్ట్రం వెంటిలేటర్పై ఉందంటూ అసెంబ్లీ వేదికగా కూటమి పార్టీల ఎమ్మెల్యేలు, ఎంపీలు, వారి పీఏలకు, పార్టీల కార్యకర్తలకు సీఎం చంద్రబాబు వార్నింగ్ ఇచ్చారు. సోష‌ల్ మీడియాలో అందరూ జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ప్రస్తుతం సోష‌ల్ మీడియాలో దుర్మార్గపు వ్యాఖ్యలు చేసిన వారిని అరెస్ట్ చేసిన విషయాన్ని చంద్రబాబు ప్రస్తావించారు. వైసీపీ నాయకులు కొందరిని పోలీసులు అరెస్ట్ చేశారని, వారంతా సోష‌ల్ మీడియాలో రెచ్చిపోయారని తెలిపారు. అందుకే పోలీసులు వారిని అరెస్ట్ చేశారని చంద్రబాబు చెప్పారు. అయితే కేవలం వైసీపీ నేతలకే కాదని, మహిళలను, ఇంట్లో వాళ్లను అవమానించేలా, వారు నొచ్చుకునేలా ఎవరు కామెంట్లు చేయడానికి వీల్లేదని తేల్చి చెప్పారు. ఈ విషయంలో తాను పారదర్శకంగా ఉంటానని తెలిపారు. కూటమి నాయకులను కూడా ఉపేక్షించేది లేదన్నారు. అందరూ ఒళ్లు దగ్గర పెట్టుకోవాలని సూచించారు. మహిళలను కించపరిచేలా వ్యవహరిస్తే ఎవరిని ఉపేక్షించేది లేదని ఆయన ఖరాఖండిగా తెలిపారు. అందరికీ ఒకే రకంగా ట్రీట్మెంట్ ఉంటుందని చంద్రబాబు చెప్పారు. కానీ వైసీపీ హయాంలో ప్రతిపక్షాలకు చెందిన నాయకుల ఇళ్లలోకి ఆడవారిపై పోస్టులు పెడితే ఎంజాయ్ వేసిన పరిస్థితి ఉందన్నారు. కాబట్టి ఇప్పుడు కూడా అలానే ఉంటాయని భావిస్తున్నారని, కానీ తాము ఊరుకునేది లేదంటూ ఆయన స్పష్టంగా తెలియజేశారు. ప్రతి విషయాన్ని పారదర్శకంగా తీసుకుంటామని, ఈ విషయాన్ని కూటమి నాయకులు కూడా గుర్తించాలని సూచించారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించాలని ఆయన కోరారు. ఇక రాష్ట్రం వెంటిలేటర్పై ఉందని, అయితే దీన్ని బయట తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని సీఎం చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. బడ్జెట్ సమావేశాల సందర్భంగా శుక్రవారం అసెంబ్లీలో సుదీర్ఘ ప్రసంగం చేసిన చంద్రబాబు విధ్వంసమైన రాష్ట్రాన్ని, వెంటిలేటర్పై ఉన్న రాష్ట్రాన్ని ఇటుకా ఇటుకా పేర్చి పునర్నిర్మాణం దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తున్నామని తెలిపారు. అయితే కష్టాలు మాత్రం ఇప్పట్లో తీరేలా లేవని ఆయన తెలిపారు. ఈ ప్రభుత్వంపై అనేక ఆకాంక్షలు పెట్టుకున్న వారు ఉన్నారు. అటు ప్రజలు, ఇటు పార్టీల కార్యకర్తలు, మరోవైపు ఉద్యోగులు కూడా కూటమి ప్రభుత్వం అద్భుతాలు చేస్తుందని ఆశలు పెట్టుకున్నారు. వారి ఆకాంక్షలు కూడా బాగానే ఉన్నాయి. దీనిని నేను కాదనడం లేదు. ఎన్నికల వేళ ఉద్యోగులు, ప్రజలు, కార్యకర్తలు కూడా కూటమికి అనుకూలంగా పనిచేశారు. అందుకే వారంతా ఆకాంక్షలు పెట్టుకున్నారు. ఇలా చేయాలనే ఉంది, కానీ వైసీపీ విధ్వంసం కారణంగా రాష్ట్రం వెంటిలేటర్ పైకి ఎక్కింది. అందుకే ఏం చేయాలన్నా కాళ్ళు చేతులు ఆడని పరిస్థితి ఏర్పడిందని చంద్రబాబు తెలిపారు. ఏది ఏమైనా ఎన్నికలకు ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు తూచా తప్పకుండా అమలు చేసేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఇప్పటికే కొన్నింటిని అమలు చేయడం ప్రారంభించామని, మరికొన్నింటిని త్వరలోనే పట్టాలెక్కిస్తామన్నారు. ఊహించని దానికన్నా ఎక్కువగా రాష్ట్రం నష్టపోయిందన్నారు. ప్రస్తుతం అప్పులు పుట్టే పరిస్థితి కూడా లేదన్న చంద్రబాబు సంపద సృష్టి దిశగా అడుగులు పడుతున్నాయని తెలిపారు. సంపద సృష్టిస్తామని, దాన్ని ప్రజలకు పంచుతామని చెప్పామని, ఈ మాటకు తాను కట్టుబడి ఉన్నానని ఆయన తెలిపారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.